హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కూర వచ్చేసి పెసరపప్పు అన్నమాట. పెసరపప్పు నానబెట్టాను. పెసరపప్పు, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, అందులోకి కొంచెం చింతపండు పులుసు అండి. చాలా చాలా బాగుంటుంది. హలో అండి, బాగుండైతే పెట్టేశాను. నెక్స్ట్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసాను. అలాగే ఉల్లిపాయలు వేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనిద్దాం. హలో అండి, ఉల్లిపాయ ముక్కలైతే కలర్కి వచ్చినాయి కదా. అలాగే సాల్ట్, ఉప్పు ఉప్పు వేసానండి. కలర్కి అయితే మొత్తం వచ్చేసాయి కదా. నెక్స్ట్ పసుపు ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. హలో అండి, మొత్తం మగ్గిపోయాయి కదా. టమాటా వేసి ఇలా కలిపేసుకోవాలన్నమాట. టోటల్గా అయితే వేసాను కదా. కొంచెం మూత పెట్టదాం. హలో అండి, చూద్దాము టమాటా మగ్గిందా. చూసారా, టోటల్గా అయితే మెత్తబడిపోయింది టమాటా. మొత్తం టోటల్ అయితే మెత్త అయిపోయింది. నెక్స్ట్ పెసరపప్పు, ఇది కొద్దిసేపు నూనెలో ఉడికేలా చూద్దాం. కొద్దిసేపు పప్పు కొద్దిసేపు మగ్గనిద్దాం నూనెలో. హలో అండి, చూద్దాము. పప్పు అయితే మొత్తం నూనెలో గోలిపోయిందండి. నెక్స్ట్ కారం వేస్తాను. ఇలా టోటల్గా కలిపేసుకోవాలి.
కొంచెం మూత పెడదాం. కారం వేసాం కదండి, చూద్దాము. మొత్తం అయితే కారం అయితే మంచిగా అయింది దీనికి. ఇప్పుడు నేను కొంచెం చింతపండు పులుసు తీసుకుందాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కానీ చాలా బాగుంటుంది ఇలా అయితే. కొద్దిసేపు మూత పెడదాము. హలో అండి, కూర అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినట్టే. మరి పలస గుడక ఉండద్దండి. కొంచెం ధనియాల పొడి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్ల బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో టమాటా పప్పులో కొంచెం చింతపండు పులుసు పోసాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.